రామచంద్ర శోభ ఇంటి బెల్ నొక్కాడు. వల్లి వచ్చి తలుపు తీసింది. ఎవరన్నట్టు చూసింది. శోభ అన్నను అన్నాడు. శోభ యారప్ప? వల్లి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఓ సారీ, జయశ్రీ కాబోలు, జయ అన్నను అన్నాడు. వల్లి తీసుకువెళ్ళి బయట డ్రాయింగ్ రూంలో కూర్చోబెట్టింది. అప్పుడే అక్కడికి రాబోయిన శ్రీలక్ష్మి కర్టెన్ వెనక్కు తప్పుకుంది. ఆమె కాళ్ళు భూమి మీద నిలబడ్డం లేదు. పడిపోతానేమోననుకుంది. అప్పుడే వల్లి బయటకు వచ్చింది. ఎవరో అమ్మగారి అన్నంట అన్నది అపనమ్మకంగా. శ్రీలక్ష్మి కాళ్లకు చక్రాలు వచ్చినట్టు గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయింది. వల్లిని కూడా లాక్కుపోయింది. వంటింట్లోకి వచ్చారు. అతను అతను నిజంగా శోభ అన్నగారే. నీ నోరు మంచిది కాదు, ఏమన్నా అన్నావా అని అడిగింది ఆదుర్దాగా. మురుగా, నేనెందుకు అందును, కూర్చుండమంటిని అన్నది వల్లి. శ్రీలక్ష్మి శరీరం గాల్లో తేలిపోతోంది. ఆనందంగా గంతులు వేయాలని ఉంది. వెళ్ళి అతని ఒడిలో వాలిపోవాలని ఉంది. కాని అతను పరాయివాడు. తానే పరాయివాడిని చేసింది. అతనికి మీగడ పాలలో వేసి వేయనట్టు పంచదార వేస్తే చాలా ఇష్టం. గబగబా పాలు కలిపి ట్రేలో పెట్టి మంచినీళ్ల గ్లాసు పెట్టి ఇచ్చింది. ఆయనకిచ్చిరా అన్నది. వల్లి ఆశ్చర్యంగా చూసింది. ఎప్పుడూ స్తబ్దుగా ఉండే శ్రీలక్ష్మి ఇంత హుషారుగా ఉన్నదేమిటని. రామచంద్ర వల్లిని శోభ గురించి అడిగాడు. హైదరాబాద్ నుండి రొంబ, అదే పెద్ద నిర్మాత అంటే ప్రొడ్యూసర్ వచ్చిండ్రు అన్నది కళ్ళు తిప్పుతూ. అలాగా, కూర్చుంటాన్లే. అతను పాలు త్రాగాడు. అతనిప్పుడు కాఫీ త్రాగుతున్నాడు. తనకు పాలెప్పుడో ప్రీతి, కానీ ఇప్పుడు కాదు. పిచ్చి శోభ, అమ్మ అనగా విని ఉంటుంది అనుకున్నాడు. అతను శబ్దమైతే కుతూహలంగా చూశాడు. వదిన మరదల్లా అంచుగల పట్టు ధోతి కట్టుకుని స్టైల్గా పట్టు శాలువా పైన కప్పుకుని మెడలో గొలుసు పైకి కనిపించేలా వేసుకున్నాడు రమాపతి. అతని కూడా ఓ ప్రముఖ రాజకీయవేత్త ఉన్నాడు. ఇతనా పెద్ద నిర్మాత? రామచంద్ర పిడికిళ్ళు బిగుసుకున్నాయి. రామచంద్ర బయటికి వచ్చే లోపలే అతని కారులో వెళ్ళిపోయాడు. శోభ అరుపు విని ఇటు తిరిగింది. అన్నయ్య! శోభ ముఖంలో రంగులు మారాయి. శోభ, ఇందాక వచ్చాడే అతను పచ్చి మోసగాడమ్మా. అతని మాటలు నమ్మవద్దు. వాడు నిర్మాత కాదు, ధనవంతుడు కాదు అన్నాడు కోపంగా. ఎవరి గురించి అన్నయ్య నువ్వు మాట్లాడేది? మన బావ రమాపతి గురించేనా అన్నది వయ్యారంగా నిలబడి. అవునమ్మా అవును, అందగాడి వేషంలో ఉన్న వికారపు గుణాలు గల మూర్ఖుడు అన్నాడు. శోభ నవ్వింది. వచ్చి అతన్ని కూర్చోమని పక్కనే కూర్చుంది. ఉన్నట్టుండి అతని ఒళ్ళో తల దాచుకుని బావురుమన్నది. శోభ, ఏమ్మా, ఏమైంది? ఆప్యాయంగా ఆమె వీపు తల నిమిరాడు. పది నిమిషాల వరకు జవాబు చెప్పలేకపోయింది. వెక్కిళ్ళు పెడుతూనే ఉంది. చాలాసేపటికి తేరుకుని లేచి కళ్ళు తుడుచుకుంది. సారీ అన్నయ్య అన్నది. కొద్దిసేపు ఇద్దరూ మౌనంగా కూర్చున్నారు. అమ్మా నాన్న ఎలా ఉన్నారన్నయ్యా అన్నది తేరుకున్న శోభ. చావలేక బ్రతుకుతున్నారు అనబోయి శోభ ముఖం చూసి ఊరుకున్నాడు. వాళ్లకు లేక లేక పుట్టిన ఆడపిల్లను మరువలేని వ్యధనే కలిగించి ఉంటాను కదూ అన్నది దిగులుగా. చూడమ్మా, ఇన్ని విషయాలు తెలిసిన దానవు, అమ్మా నాన్నలకు చెప్పి చేయాల్సింది. ఇప్పటి వరకు పర్వాలేదు, బాగానే ఉన్నారు. రాత్రింబవళ్ళు నీకోసం తపిస్తూ ఉన్నారు అన్నాడు. నేనేం చేయాలన్నయ్యా, మీకు తెలుసు నేను చాలా ఎమోషనల్ అని. అదే కాక మన పల్లెల్లో కట్టడానికి బట్ట మామూలు తిండి తప్ప మరేం లేదు అన్నది. మధ్యలోనే త్రుంచాడు రామచంద్ర ఆమె మాటలను. పోనీ ఇన్ని సౌకర్యాలున్నాయి, నువ్వు హాయిగా ఉన్నావా? వేదాంతిలా నవ్విందామె. హాయి అన్నయ్యా, మనిషి ఎక్కడో ఒకచోట తృప్తి పడతాడా? అలా పడిన రోజు జీవించలేడు. నా వ్యధలు తీరనివి, చెప్పుకోలేనివి. నాకు అన్నీ ఉన్నాయి. మీకు నేనెలా ఉన్నానని అనిపిస్తున్నాను? అతను జవాబు చెప్పలేదు. ఇందాక రమాపతి గురించి చెప్పావు కదా అన్నయ్య, అతను నాకు బాగా తెలుసు. అతని వల్లే ఈ ఫీల్డులోకి వచ్చాను అన్నది శోభ. శోభ, ఏమిటి నువ్వనేది? అవునన్నయ్యా, అతనికి వివాహమైన రోజే నాకు ప్రేమలేఖ వ్రాశాడు. నా అంతటి అందగత్తె లేదని, ఆస్తి కోసం కళావతిని చేసుకున్నానని, నా దయ లేకపోతే మరణిస్తానని వ్రాశాడు. నా అందం గురించి అతడు వ్రాసిన పొగడ్తలు నన్ను గాల్లో తేల్చాయి. ఆ రాత్రే అతన్ని కలుసుకున్నాను అన్నదామె నిదానంగా. ఎక్కడ కలిశావమ్మా? మన ఊర్లోనే? ఆశ్చర్యంగా అడిగాడు. మన ఇంట్లోనే. రాత్రి రెండు గంటలకు వస్తానని వ్రాశాడు. తలుపు తీసి ఉంచవద్దనుకున్నాను. కానీ బలహీనత, వయసు, ఆశ, అతని అందం నన్ను పిచ్చిదాన్ని చేశాయి. అందుకే ఆ రాత్రి తలుపు తీశాను. అతడు నన్ను ఆకాశానికి ఎత్తేసి నా ఒడిలోనే స్వర్గమన్నాడు. కళావతక్క మూలంగా తన జీవితం నాశనమైందన్నాడు. నమ్మాను. ఆ క్షణంలో నాకు అతనొక్కడే సర్వస్వంగా అనిపించాడు. స్త్రీల బలహీనత అతనికి బాగా తెలుసు. మరో స్త్రీని చులకన చేస్తే సంతోషిస్తుంది. అందుకే కళావతిని తిట్టాడు. ఆ క్షణంలో నా ఆనందం అంతా ఇంతా కాదు. శోభ, ఊరి వారి ఊహాగానాలు మరొక రకంగా ఉన్నాయి. నీకోసం ఎవరో మోటార్ బైక్పై వచ్చేవారని అన్నాడు. ఇతనే అన్నయ్య, వాళ్ళు వెళ్ళిపోయాక నన్ను కలుసుకోవడానికి వచ్చేవాడు. సినిమా తారని చేస్తానని హామీ ఇచ్చాడు. ఒకరోజు అతనితో వచ్చేశాను. అతని దగ్గర ఉన్నప్పుడు అతని అసలు స్వరూపం అర్థమైంది. అతనో పింప్. అది అర్థమయ్యాక ఒక డైరెక్టర్ని పట్టుకున్నాను. అదొక్కటే నేను చేసిన తెలివైన పని అన్నయ్య అన్నదామె గతంలో నుండి వర్తమానంలోకి వస్తూ. శోభ, ఒక్కసారి నీ ఉనికి తెలిపితే ఈ బాధ ఉండేది కాదు కదా. ఏ ముఖం పెట్టుకుని తెలపాలి? నెల నెల పంపే డబ్బు తీసుకుంటున్నారు, ఒక్క మాటైనా వ్రాసారా అన్నది కళ్ళు ఒత్తుకుని. ఏమిటి, నువ్వు నువ్వు డబ్బు పంపావా? ఆశ్చర్యంగా అడిగాడు. నమ్మకం లేదా అన్నయ్య? వాళ్ళ డబ్బు తిప్పి పంపితే కోపంగా ఉన్నారనుకునేదాన్ని అన్నది దిగులుగా. అర్థమైంది. ఆ అందగాడితోనే పంపావా? అయితే అది మీ వాళ్లకు చేరలేదమ్మా అన్నాడు జాలిగా చూస్తూ. అతను మోసం చేస్తాడని తెలుసు. కళక్క చేస్తుందా? కళక్క అమాయకమైన అభిమానంతో అతన్ని ఆరాధిస్తోంది శోభ. అతని తప్పులను ఒప్పులుగా గొప్పలుగా చెప్పుకుంటుంది నిట్టూర్చాడు. నిజమా అన్నయ్య? శోభ ముఖం వెలవెలబోయింది. తన తల్లిదండ్రికి తన క్షేమ సమాచారం తెలుస్తోంది, డబ్బు అందుతోంది అనుకుంది. తన తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో ఆమెకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. లేవండన్నయ్య, భోజనం చేద్దాం అన్నది. అది కాదు శోభ, అమ్మ నాన్నకు నిన్ను తీసుకొస్తానని మాట ఇచ్చాను. నీవు తమిళం సినిమాల్లో నటించడం మూలాన నీ అడ్రస్ కనుక్కోలేకపోయాను అన్నాడు. వస్తానన్నయ్యా, ఈరోజు కాదు, ఇంకా ఆర్థికంగా కొంత పుంజుకున్నాక తప్పక వస్తాను. ఈ లోపల అమ్మ నాన్నలకు కొంత డబ్బు అందజేయి అన్నది లేస్తూ. వాళ్లకు కావలసింది డబ్బు కాదు శోభ, నీవు రావటం. నిన్ను చూసి స్వాంతన పొందుతారు. ఒక్కసారి రామ్మా. చెడిపోయినా డబ్బు ఉన్న వాళ్లను ఈ సమాజం గౌరవిస్తుందమ్మా నవ్వాడు. అది తెలుసు, Telugu సినిమాల్లో కూడా నటించి కాస్త పేరు సంపాదించి వస్తాను అన్నది. ఒకసారి తల సవరించుకుని అక్కడ రామచంద్ర ఉన్నాడన్న సంకోచం లేకుండా మేకప్ టచ్ చేసుకుంది. అతను నవ్వుకున్నాడు. ఏమ్మా, సినిమా తారలంటే తీరిక లేకుండా ఉంటారట, నీకు ఈరోజు తీరిందా అని అడిగాడు. పైకి వస్తున్న తారలకు, రిటైర్ అవుతున్న తారలకు అదో మానియా అన్నయ్య. బిజీ బిజీ అంటూ తమను గుర్తింప చేయాలనుకుంటారు. న్యాయంగా ఈరోజు వచ్చే సినిమాల్లో మూడు వంతులు హీరోదే డామినేషన్, తోక పాత్రలు కథానాయికవి అన్నది. ఇద్దరూ లేచి డైనింగ్ హాల్లోకి వచ్చారు. అన్నీ రామచంద్రకిష్టమైన పదార్థాలే ఉన్నాయి. నీకెంత గుర్తు శోభ నా అలవాట్లు అన్నాడు వాష్ బేసిన్ దగ్గర చేయి కడుక్కుంటూ. నా అలవాట్లే నాకు గుర్తులేవన్నయ్యా అని నాలుక కరుచుకుంది.
ఏదో అనుకోకుండా నీకిష్టమైనవి వండారన్నమాట. అన్నయ్య, ఇంకా ఏమిటి విశేషాలు అన్నది అన్నం కలుపుతూ. ఆమెకు చాలా తృప్తిగా సంతోషంగా ఉంది. అన్నం తినాలనిపించడం లేదు. ఏముందమ్మా, మనకున్న భూమి చాలా తక్కువ. అందుకే కోళ్ల ఫామ్ డైరీ పెట్టాను. హాయిగానే నడుస్తోంది. ఈ సంవత్సరం చిన్న చిన్న కాంట్రాక్ట్స్ మొదలు పెట్టాను. కేశవపురం చెరువుగట్ట పోయించేస్తున్నాను అన్నాడు. తను ఆశించిన విషయం బయట పెట్టడేం అనుకుంది శోభ. అంతకంటే ఆదుర్దాగా ఒళ్ళంతా చెవులు చేసుకుని వింటోంది శ్రీలక్ష్మి. నేను నేను అడగలేకపోయింది శోభ. ఏంటమ్మా నువ్వు? ఏమిటి? ఏం లేదు. వదిన విషయం వదిలేసుకున్నట్లేనా? అతని ముఖం ఉదాసీనంగా మారిపోయింది. కొన్ని నిమిషాలు మాట్లాడలేదు. ఆ విషయాలు మాట్లాడకపోవడమే మంచిది శోభ అన్నాడు. శ్రీలక్ష్మి వంటింట్లో స్టూల్ లాక్కుని కూర్చుంది. నేను మనసు విప్పి మాట్లాడలేదా అన్నయ్య? ఇంకా నన్ను పరాయిదానిలాగే చూస్తున్నావు అన్నది కినుకగా. ఏం లేదు శోభ, పరాయిదానివనుకుంటే ఇంత దూరం వస్తానా? మనసును మధించి రక్తం పిండే విషయాలు తలుచుకోవాలంటే భయం వేస్తుంది. ఇప్పుడిప్పుడే కుదుట పడుతోంది నా మనసు. సారీ, రాజ్యలక్ష్మి ఎలాంటమ్మాయి? రాజ్యలక్ష్మి నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా చూశాడు రామచంద్ర. ఎవరన్నా ఏమన్నా చెప్పారా? ఎవరో అనగా విన్నాను. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావట కదా? ఓ, ఆ వార్త నీదాకా వచ్చిందా? చూడు శోభ, కొందరు వివాహం అంటే ఒక ఆట క్రింద తీసుకుంటారు, మరికొందరేమో అక్కర్లేదనుకుంటారు. నేను మామూలు పల్లెటూరు వాడిని. వివాహం పట్ల నాకు కొన్ని ఖచ్చితమైన భావాలున్నాయి. నా దృష్టిలో వివాహం అతి పవిత్రమైంది, అనురాగపూరితమైనది. ఒకటి విఫలం కాగానే వెంటనే ఇంకో పెళ్లికి సిద్ధపడతానని ఎలా అనుకున్నావు? కాస్త ఆవేశంగా అడిగాడు. నేననుకోలేదన్నయ్యా, నీ మరదలు నీ దగ్గరుందని. మా మామగారు కూతురు లేచిపోయిందన్న నింద భరించలేక దేశాలు పడితే నా ఆశ్రయం కోరింది. అంత మాత్రాన వివాహం చేసుకుంటానని ఎలా అనుకున్నావు? ఆత్మవిశ్వాసంతో పరిస్థితుల్ని అర్థం చేసుకోవాల్సిన విద్య లోపించడం వల్లనే స్త్రీలు ఇలా తయారవుతున్నారు. అందుకే రాజ్యలక్ష్మిని చదివిస్తున్నాను అన్నాడు. నేను చదువుకోలేదా అన్నయ్యా? నీ చదువు గారాల మధ్య జరిగింది. అడిగినంత డబ్బు పంపారు. ఆ డబ్బు ఖర్చుతో నువ్వు రంగురంగుల కలలు కన్నావు, సినిమాలు చూశావు. సినిమాలో కథానాయికలా రంగురంగుల బట్టలు మార్చాలి అనుకున్నావు. వాస్తవ దృక్పథంతో పెరగలేదు. రాజ్యలక్ష్మి అలా కాదు. వయసుకు మించిన తెలివితేటలు, ఆలోచనలు ఉన్న అమ్మాయి. కనీసం గ్రాడ్యుయేషన్ అయ్యాక వివాహం చెయ్యాలని ఉంది అన్నాడు నిశ్చయంగా. శ్రీలక్ష్మి గుండెల మీద చేయి వేసుకుంది. నిశ్చింతగా నిట్టూర్చింది. మరి వదిన గురించి ఆలోచించలేదా అన్నది మెల్లగా. అతను ఎంత పౌరుషంగా మాట్లాడతాడో అని భయంగా చూసింది. శోభ, నేను మీ అంత గొప్ప చదువులు చదువుకోకపోయినా పరిస్థితులు అర్థం చేసుకోగలనమ్మా. శ్రీలక్ష్మి ఆ ఇల్లు వదిలిందంటే వస్తుందేమో అని చూశాను. తండ్రి వెళ్ళి పిలిస్తే నానా మాటలు అన్నది నేను వెళ్ళి పిలిస్తే వస్తుందా? అందుకే తనంత తాను వస్తుందేమో అని ఎదురు చూశాను. కానీ ఓ పెద్ద రిజిస్టర్ కవర్ వచ్చింది అన్నాడు సిగ్గుపడినట్టు. అందులో ఏముంది? ఆదుర్దాగా అడిగింది. ఎలా చెప్పనమ్మా, ఆమె రకరకాల శృంగార భంగిమల్లో పురుషుల కౌగిళ్లలో ఉన్న ఫోటోలు వచ్చాయి. ఆ ఫోటోలు చూసి నేను పడిన నరకయాతన పగవారికి కూడా వద్దు అనిపించింది. అతని ముఖం ఎర్రగా మారిపోయింది. అన్నయ్యా అన్నది అదిరిపడినట్టు. వంటింట్లోంచి ధన్మన్న శబ్దం వినిపించింది. శోభ ఒక్కంగలో పరిగెత్తింది. ఏమిటమ్మా? తను లేచాడు రామచంద్ర. ఒక్క నిమిషం అన్నయ్యా, నా సెక్రటరీకి ఆరోగ్యం బాగాలేదు. ఐదు నిమిషాల తర్వాత బయటికి వచ్చింది శోభ. అన్నం కెలుకుతూ కూర్చున్నాడు అతను. భోజనం చేసేటప్పుడు ఇలాంటి విషయాలు అడగవలసింది కాదన్నయ్యా అన్నది బాధగా. ఆవిడకెలా ఉంది? పర్వాలేదు అన్నది ముక్తసరిగా. ఇద్దరు భోజనాలు ముగించి లేచారు. షూటింగ్ చూస్తావా అన్నయ్య? నాకది ఇంట్రెస్ట్ లేదమ్మా, నేను వెళ్ళిపోవాలి, అమ్మ నాన్న ఆశగా ఎదురు చూస్తుంటారు అన్నాడు. అతనికి ఆ రాత్రికి బస్ టికెట్ తెప్పించి ఇచ్చింది. మీరు పైన విశ్రాంతి తీసుకోండి, కాస్త నా సెక్రటరీ విషయం చూసుకుని వస్తాను అన్నది. అతను ఆమె చూపిన గదిలో పడుకున్నాడు. రాత్రంతా నిద్రలేదేమో హాయిగా నిద్రపట్టింది. శోభ క్రిందికి రాగానే శ్రీలక్ష్మి గదిలోకి వెళ్ళింది. ఆమె దిండులో తలదూర్చి వెక్కి వెక్కి ఏడుస్తోంది. వదినా ఊరుకో, ఏమిటిది? అనునయంగా వీపు నిమురుతూ పక్కన కూర్చుంది. శోభ, ఆయన రాజ్యలక్ష్మిని వివాహం చేసుకోలేదని తెలిసాక ఎగిరి గంతేయాలనిపించింది. కానీ ఆనందపు ఘడియల ఆయుష్ అంత స్వల్పమా అన్నది వెక్కుతూ. అదే దురదృష్టం వదినా, ఆ ఫోటోలు వాడు బ్లాక్మెయిల్ చేయటానికే తీసినవి అని చెప్పాలనుకున్నాను, నమ్మించడం కష్టం అన్నది శోభ. ఇద్దరూ చాలాసేపు మౌనంగా ఉండిపోయారు. పోనీలే శోభ, ఆయన మంచి మనసు గల వ్యక్తి, ఆయన క్షేమంగా ఉంటే చాలు అన్నది కళ్ళొత్తుకుని. నువ్వు నిరాశపడకు వదినా, కాలమే కొన్ని విషయాలను పరిష్కరిస్తుంది నిట్టూర్చింది. ఏమిటో శోభ, స్త్రీకి స్వతంత్రం కావాలన్నారే తప్ప ఎలాంటి స్వాతంత్ర్యమో చెప్పలేదు. ప్రముఖుల పుస్తకాలు చదివినా పురుషుడు లైంగిక స్వేచ్ఛను పొందాడు, స్త్రీకి ఎందుకు లేదు అని దాన్నే ప్రోత్సహించి విశృంఖలత్వాన్ని ప్రోత్సహించారు. మౌలికమైన ఒక్క విషయం మర్చిపోయారు. స్త్రీకి మాతృత్వం అనే మహత్తరమైన వరం ఉందని, తమ జన్మకు కారకులైన తల్లిదండ్రుల మధ్య పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారని, పిల్లలకు శారీరక మానసిక ఆరోగ్యం ఉన్నప్పుడే దేశం గర్విస్తుంది. స్వేచ్ఛకు వ్యక్తిత్వానికి నిర్వచనమే తప్పు చెప్పారేమో. అందుకే స్త్రీలు ఇటు అటు కాని త్రోవలో కొట్టుకుంటున్నారు. శోభ మరొకసారైతే చప్పట్లు కొట్టేదే.
ఈసారి మాత్రం వచ్చి శ్రీలక్ష్మి నోటికి చెయ్యి అడ్డుపెట్టింది. వదిన, చాలు చాలు, లేచి ఏదైనా పలహారం చేయించు, అన్నయ్య వెళ్ళిపోతానంటున్నాడు అన్నది. శోభ, రాజుకేదైనా నువ్వు కొన్నట్టు కొని పంపించు అన్నది. అలాగేలే వదినా అన్నది శోభ. శ్రీలక్ష్మి మగవాళ్లతో అంత చనువుగా ఉందంటే చెడిపోయిందని అనుకుంటారు. ఆమె నిర్దోషి అని ఎవరు నమ్ముతారు? గాఢంగా నిట్టూర్చి మేకప్ చేసుకోవడంలో నిమగ్నమైపోయింది శోభ. శ్రీలక్ష్మికి సిటీలో లైట్లను చూస్తూనే కడుపులో తిప్పుతుందట. తనతో స్థిరపడ్డానికి వీలు లేదు అనుకుంది.